ఒక హీరో వారసుడు హీరోగా పరిచయం అవుతున్నాడు అంటే అతని మీద చాలా అంచనాలుంటాయి. అదే ఒక నెంబర్ 1 హీరో, కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్న మెగాస్టార్ కొడుకు తెరంగేట్రం చేస్తున్నాడు అంటే ఆ అంచనాలకు హద్దే ఉండదు. అలా చిరంజీవి గారి అబ్బాయి హీరోగా రంగప్రవేశం చేస్తున్నాడు అనే వార్త నుండి ఒక పండుగలా అతని ఫ్యాన్స్ జరుపుకున్న మొదటి సినిమా విశేషాలు, హీరోగా తొలి సినిమాతోనే సత్తా చాటిన హీరో రామ్ చరణ్ సంచలనాలు తెలుసుకుందాం. రామ్ చరణ్ సినిమా రంగప్రవేశం గురించి మొట్టమొదటిసారి 2005లో వార్త వెలువడింది. అపరిచితుడు మూవీ తర్వాత డైరెక్టర్ శంకర్ చిరంజీవి కొడుకుని లాంచ్ చేస్తున్నాడు అనే వార్త ఇండస్ట్రీ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అయింది. అక్కడి నుండి రామ్ చరణ్ ఎంట్రీ గురించి రకరకాల గాసిప్స్ పుట్టుకొచ్చాయి. అయితే నిజంగానే చిరంజీవి చరణ్ హీరోగా పరిచయం చేయడానికి సన్నాహాలు ప్రారంభించారు. వివి వినాయక్, సీను వైట్ల మొదటిసారి కథను వినిపించారు. జయంత్, విఎన్ ఆదిత్య, విజయ భాస్కర్ ఇలా ప్రతి ఒక్క డైరెక్టర్ తమ వంతు ప్రయత్నం చేశారు. అయితే చిరంజీవి మనసులో మాస్ డైరెక్టర్ గా మంచి పేరు తెచ్చుకున్న రాజమౌళి గారున్నారు. తనని పిలిపించి చరణ్ ఎంట్రీ గురించి డిస్కస్ చేశారు. మొదట్లో ఒక కాన్సెప్ట్ చెప్పి ఇంట్రెస్ట్ గా ఉన్న రాజమౌళి గారు తరువాత ఎందుకనో వెనక్కి తగ్గారు. చిరంజీవి కొడుకంటే మామూలు ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఏ మాత్రం తేడా జరిగినా చాలా చెడ్డ పేరు మోయాల్సి వస్తుంది. సార్, తాను ఎలా యాక్ట్ చేస్తాడో, ఎలా ఫైట్ చేస్తాడో, తన స్ట్రెంగ్త్ ఏంటో నాకు తెలీదు. ఫస్ట్ మూవీ చూసి ఇవన్నీ గమనించాక తన రెండో సినిమా మాత్రం నేనే చేస్తా అని చెప్పారు రాజమౌళి గారు. దానికి చిరు గారు కూడా ఓకే అనేశారు. అప్పటికే గీతా ఆర్ట్స్ లో చరణ్ రాజమౌళిల సినిమా అని మీడియాలో న్యూస్ వచ్చేసింది. అదే సమయానికి పోకిరి రిలీజ్ అయ్యి ప్రభంజనం సృష్టిస్తుంది. ఆ మూవీ స్పెషల్ షో వేసుకుని మరీ చూసిన చిరంజీవి మైండ్ లో డైరెక్టర్ గా పూరి జగన్నాథ్ అని ఫిక్స్ అయిపోయారు. అప్పటికే చిరంజీవి గారికి ఉన్న ఆప్షన్ వివి వినాయక్. 2006 జూలైలో చరణ్ ఫస్ట్ మూవీని పూరి డైరెక్ట్ చేయబోతున్నట్లు ఖచ్చితమైన వార్త బయటకు రాగా వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ నిర్మిస్తున్నట్లు ఈనాడులో వార్త వేశారు. ఆగస్టు 22న స్టాలిన్ ఆడియో ఫంక్షన్ లో చరణ్ ఎంట్రీ గురించి స్వయంగా చిరంజీవి గారే మీడియా ముఖంగా ప్రకటించారు. చరణ్ ని తన ఫ్యాన్స్ కు పరిచయం చేస్తూ వారి ఆశీర్వాదం కోరారు. అలా రామ్ చరణ్ తొలి సినిమా అఫీషియల్ గా అనౌన్స్ అయింది. మెగా ఫ్యాన్స్ లో అప్పుడే సంబరాలు మొదలైపోయాయి. ఇక పూరి జగన్నాథ్ ఒక కాన్సెప్ట్ ని చిరంజీవికి చెప్పి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయడానికి బ్యాంకాక్ వెళ్లిపోయారు. డైరెక్టర్ హరీష్ శంకర్ ఈ స్క్రిప్ట్ లో చాలా సహకారం అందించారు. ఇక ఈలోపు రామ్ చరణ్ నటనలో బాగా ట్రైన్ అయిపోయాడు. ఫైట్స్ అండ్ డాన్స్ లో ఆరితేరిపోయాడు. గుర్రపు స్వారీలు నేర్చుకోవడానికి రాజస్థాన్ కు వెళ్లి అందులోనూ రాటుదేలాడు. 2006 డిసెంబర్లో పూజా కార్యక్రమాలు ప్రారంభించుకున్న ఈ మూవీ కాస్టింగ్ పనులు కూడా అప్పుడే మొదలైపోయాయి. ఇక హీరోయిన్ గా కంగనా రనౌత్ ని అప్రోచ్ అయ్యారు. తన డేట్స్ అడ్జస్ట్ కాలేదు. తర్వాత నేహా శర్మ సెలెక్ట్ అయింది. తనకి ఇదే మొదటి సినిమా.
Prakash Raj, Brahmanandam, Ali, Venu Madhav, Sayaji Shinde, Tanikella Bharani లాంటి వారితో కాస్టింగ్ పూర్తవగా మణిశర్మని మ్యూజిక్ డైరెక్టర్ గా తీసుకున్నారు. అలా 2007 ఫిబ్రవరి నుంచి బ్యాంకాక్ లో మొదటి షెడ్యూల్ మొదలైంది. సినిమా చాలా భాగం అక్కడే తీశారు. హైదరాబాద్ లోని అన్నపూర్ణ, పద్మాలయ, రామానాయుడు స్టూడియోలో మిగతా భాగం అంతా కంప్లీట్ చేశారు. ఆగస్టు 22న audio release title Chirutha perfect title అనుకున్నారంతా. Audio హక్కులు కోటి రూపాయలకు అమ్ముడుపోవడం అప్పట్లో సంచలనం. దానికి తగ్గట్టే సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. చిరుత టైటిల్ సాంగ్ ఎక్కడ చూసినా వినపడేవి. Ram Charan first look poster అభిమానులను ఊగిపోయేలా చేసింది. ఇక 30 సంవత్సరాలుగా తెలుగు సినిమా రంగంలో మెగాస్టార్ గా వెలుగొందుతున్న చిరంజీవి త్వరలో సినిమాలకు గుడ్ బై చెప్పి రాజకీయాల్లోకి వెళ్లబోతున్నారు. ఇప్పుడు వారి వారసుడు చిరుతగా రంగప్రవేశం చేస్తున్నాడు అంటే ఆయన ఫ్యాన్స్ లో ఎటువంటి అంచనాలుంటాయో ప్రత్యేకంగా చెప్పాలా? కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాదు, సగటు సినిమా ప్రేక్షకులు చిరుత సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తారు. అలా కోట్లాది మంది అభిమానులు, ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్స్ మధ్య 2007 సెప్టెంబర్ 28న అత్యంత భారీగా రిలీజ్ అయింది Chirutha. Megastar fans, power star fans చేసిన రచ్చ హంగామా అప్పటికి ఏ సినిమాకు జరగలేదు. ప్రతి థియేటర్ కోలాహలంగా జనసంద్రంగా మారిపోయింది. ప్రతి ఒక్కరి నోట సినిమా ఎలా ఉంది, చిరంజీవి కొడుకు ఎలా చేశాడు అనే ప్రశ్నే నానుతుంది. రాష్ట్రమంతా ఒక పండుగలా చిరుత రిలీజ్ సెలబ్రేషన్స్ జరిగాయి. ఇక మా మెగా వారసుడు ఎలా డాన్స్ చేశాడో, ఎలా ఫైట్ చేశాడో అనే కోట్లాది మంది అభిమానుల ఉత్కంఠకు సినిమా మొదలైన కాసేపటికే ఫుల్ స్టాప్ పెట్టేశాడు చిరుతనేడు. తెలుగులో వన్ ఆఫ్ the best గా నిలిచే పూనకాలు తెప్పించే ఇంట్రడక్షన్ సీన్ అండ్ ఫైట్స్ తో అభిమానుల ఆనందానికి హద్దులు లేకుండా చేశాడు చరణ్. హమ్మయ్య ఫైట్ ఇరగదీశాడు, స్క్రీన్ ప్రజెన్స్ కూడా బాగుంది అనుకునే లోపు ఏక్ బార్ ఏక్ బార్ అంటూ మొదటి పాటలోనే డాన్స్ చించవతలేశాడు చరణ్. డాన్స్ లో తండ్రికి తగ్గ తనయుడిని మొదటి సినిమాతోనే పేరు తెచ్చుకున్నాడు. ఎంతో బిజీగా ఉన్నా కేవలం చిరంజీవి మీద అభిమానంతో ఈ ఒక్క పాటకు కొరియోగ్రఫీ చేసిన లారెన్స్ కు బిగ్ thanks చెప్పాలి. మూవీ అంతా Charan acting, screen presence, dance and fights తో నిండిపోయింది. మొదటి సినిమాతోనే తమ ఆరాధ్య దైవ వారసుణ్ణి అలా చూడటం అభిమానులకు గర్వంగా అనిపించింది. మెగాస్టార్, పవర్ స్టార్ల తరువాత తమకు మరో మెగా పవర్ స్టార్ దొరికారని కాలర్ ఎగరేశారు. సింపుల్ కథని ఒక మార్కు స్క్రీన్ ప్లేతో చకచకా నడిపించేశారు పూరి జగన్నాథ్ గారు. ఇప్పటికీ the best debut మూవీగా చెప్పుకునే మూవీ అందించాడు. మణిశర్మ తన మ్యూజిక్ తో ఎప్పటిలాగే సినిమాకు ప్రధాన బలమయ్యారు. అలా ఫ్యాన్స్ కి అదిరిపోయే ట్రీట్ ఇచ్చిన చిరుత సూపర్ హిట్ అయింది. హిందీ, తమిళ్లోకి డబ్ అయిన ఈ మూవీ బెంగాలీలో రీమేక్ అయింది.
ఇందులో తన పర్ఫార్మెన్స్ గాను బెస్ట్ డెబ్యూ ఇన్ సౌత్ కేటగిరీలో ఫిలింఫేర్ అవార్డు, స్పెషల్ జ్యూరీలో నంది అవార్డు పొందారు చరణ్. ఇక చిరుత బాక్సాఫీస్ విషయానికొస్తే 720 సెంటర్లో రిలీజ్ అయిన చిరుత మొదటి రోజు 4 కోట్లకు పైగా షేర్ సాధించి ఆల్ టైమ్ డెబ్యూ రికార్డ్ సాధించింది. 2015లో అఖిల్ మూవీ వరకు ఇదే రికార్డు. ఫస్ట్ వీక్ 12 కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ టాప్ 4 గా నిలిచింది. 178 కేంద్రాల్లో 50 రోజులు, 38 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడి 25 కోట్ల షేర్ కలెక్ట్ చేసి సంచలనాలు సృష్టించింది. మొన్న ఉప్పెన వరకు డెబ్యూ మూవీస్ లో ఇదే హైయెస్ట్ షేర్. మొదటి సినిమాతోనే అన్ని విభాగాల్లో డామినేట్ చేసిన హీరో ఇప్పటి వరకు ఇద్దరే, మహేష్ బాబు, రామ్ చరణ్. అందుకే చరణ్ కు, మెగా ఫ్యాన్స్ కు చిరుత చిరకాలం గుర్తుండే ఒక స్వీట్ మెమరీ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కొట్టేయండి.